నమస్తే అండి, నేను Rajak. ఆంధ్ర రాష్ట్రంలో ఒక వింత నడుస్తూ ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు 5 సంవత్సరాల్లో 17 మెడికల్ కాలేజీలు కడతా అని చెప్పేసి పునాదులు వేసి ఎన్ని మెడికల్ కాలేజీలు కట్టారంటే 4 నుంచి 5 వరకు అయితే క్లాసులు జరుగుతున్నాయి అంట. మిగిలిన 17లో ఇంకా 12 కాలేజీలు క్లాసులు జరగట్లేదు. అసలు చాలా వరకు అయితే గ్రౌండ్లోనే ఉన్నాయి, పునాదుల్లోనే ఉన్నాయి. కానీ వీళ్ళు అడిగే విషయం ఏంటంటే 5 సంవత్సరాల్లో చంద్రబాబు నాయుడు రాజధాని కట్టడం ఏంటని, ఆ బిల్డింగ్ నిర్మాణం ఎందుకు జరగట్లేదని. వింత గమనించండి, ఒక 3 అంతస్తుల బిల్డింగ్లు ఒక 3 అంతస్తులు ఉండేటటువంటి 3 ఫ్లోర్లు ఉండేటటువంటి ఒక బిల్డింగ్ ఒక కాలేజీ కట్టడానికి అన్నేళ్ళు సమయం పడితే 5 సంవత్సరాల సమయం చాలకపోతే, అలాంటిది కొన్ని వందల వేల ఎకరాల్లో 20 అంతస్తులు, 30 అంతస్తులు, 50 అంతస్తుల వరకు కట్టేటటువంటి బిల్డింగ్లకి ఎంత టైం పడుతుంది? ఆ మాత్రం కూడా లేదు మనకి. కానీ మనం ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఒక 5 మెడికల్ కాలేజీలు కట్టారు అంటున్నారు. ఎక్కడ పులివెందుల ఒకటి, విజయనగరం ఒకటి, మచిలీపట్నం ఒకటి, రాజమండ్రి ఒకటి. అసలు వాటి పరిస్థితి ఏంటి ఎవరికి తెలియదు. ప్రపంచానికి ఆయన కట్టినాడో కట్టలేదో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఆయనే చెప్పుకుంటున్నాడు ప్రచారం చేసుకోలేదని చెప్పేసి. అంటే 17 కాలేజీలకు గాను ఈ రోజున 5 కాలేజీలు మాత్రమే కట్టినట్టుగా తెలుస్తోంది. మిగిలిన కాలేజీలు ఇంకా కట్టలేదు, అవి గ్రౌండ్ లెవెల్లోనే ఉన్నాయి, వాటికి పిచ్చి మొక్కలు ఉన్నాయి అనమాట ఈ రోజున. అది సంగతి. కానీ వీళ్ళు మాత్రం అమరావతిని 5 సంవత్సరాలు ఎందుకు కట్టలేదు చంద్రబాబు అని చెప్పేసి ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరి రాష్ట్ర ప్రజానీకం ఏ విధంగా చూస్తో చూడాలి.